హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. మేము యాదగిరిగుట్ట వెళ్ళాం కదండి. అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు భువనగిరి ఫోర్ట్కి వెళ్ళాము. మాకు ఆల్రెడీ ప్లాన్ ఉండే. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మొత్తం ఎక్కలేకపోయాము. సో అందుకే ఈసారి వెళ్దామని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాము ముందుగానే. ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి మనకి 47 కిలోమీటర్స్ వస్తుంది. ఈ ప్లేస్లో పర్టికులర్గా ఈ ప్లేస్లో మాత్రం ఫొటోస్ చాలా బాగా వస్తాయండి. మేము వచ్చేసి మధ్యాహ్నం 2 o'clockకి వెళ్ళాము. ఒక నియర్లీ ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది కొండ మొత్తం. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం స్లిప్పర్స్ మాత్రం కొంచెం చూసుకుని వేసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా స్టెప్స్ మధ్య మధ్యలో వాక్ చేసేది అట్లా ఉంటుంది. ఆ వాక్ చేసే దగ్గర కొంచెం జారుతుందండి కొండ, ఇలా స్లాంట్గా ఉంటుంది. ఇది స్మూత్గా వర్షాకాలంలో అయితే మరీ జారుతుందండి. సో అందుకే షోగా ఉండే స్లిప్పర్స్ అండ్ హీల్స్ అట్లాంటివి ప్రిఫర్ చేయకండి ఇక్కడికి వెళ్ళాలన్న థాట్ ఉంటే. దీనికి టికెట్ వచ్చేసి 10 రూపీస్ అండ్ ఫారినర్స్కి వచ్చేసి 50 రూపీస్ టికెట్ అండి ఇది. సో ఇక్కడ మేము ఫుడ్ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుడ్ ఇక్కడ చేసాము. ఆ కోతులు అయితే ఎక్కువగా ఉంటాయి. సో బయటే చేసేసి ఇక్కడికి రావడం బెటర్ అండి. మేము అందుకే అక్కడ టెంపుల్ దగ్గర పైన కూర్చునేది ఉంటుంది కదా, అక్కడ తినేసాము. తినేసి ఇక్కడికి స్టార్ట్ అయ్యాము. మేము వచ్చే టైంకి ఎగ్జాక్ట్ 2 o'clock అయ్యింది. లాస్ట్ టైం అయితే మా బుడ్డగాడు అసలు సపోర్ట్ చేయలేదండి. అప్పుడే వాడికి సెకండ్ బర్త్డే అయ్యింది. అప్పుడు వీడు అంతగా నడిచేవాడు కాదు, ఎత్తుకోమనేవాడు ఎక్కువ. ఇప్పుడైతే వీడే చాలా యాక్టివ్గా ఉన్నాడు. మొత్తం స్టెప్స్ అన్నీ వీడే ఎక్కాడు. మొత్తం అసలు ఎత్తుకోమని అడగలేదు. ఇంకా వెళ్దాం ఇక్కడికి చాలా, ఇంక రిటర్న్ వెళ్ళిపోదాం అంటే ఇంకా వెళ్దాం ఇంకా వెళ్దాం అంటూ ఉన్నాడు. సో మొత్తం వీడికి ఎక్కినట్టు ఉంటుంది, ఒక అడ్వెంచర్ చేసినట్టు ఉంటుంది వాడి చిన్న ఏజ్లో అని చెప్పి మేము వదిలేసాము. మాకు వెళ్ళే ప్లాన్ ఉండే కాబట్టి మేము అందరం షూసే వేసుకున్నామండి. వీడికి కూడా షూసే వేసాము. సో చాలా కంఫర్ట్గా ఉంటుంది మనకి స్లిప్పర్స్ కన్నా. మనకి కొద్దిగా స్లిప్ అయితే మనకి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. లాస్ట్ టైము నేను అంత కంఫర్ట్ స్లిప్పర్స్ వేసుకోలేదు. సో జారినట్టు అనిపించి చాలా చోట్ల నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయండి. కొద్దిగా పైకి వెళ్ళే వరకు ఏమనిపించదు, వెళ్ళే కొలది మనకి స్టెప్స్ కన్నా మనకి జారేటట్టు ఎక్కువ ఉంటుంది. దట్టు మాకు అప్పుడు మార్నింగ్ రెయిన్ కూడా పడిందండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అది ఇంకా జారినట్టు అనిపించింది.
సో ఎవరన్నా వెళ్ళేటట్టుంటే కొంచెం జాగ్రత్త తీసుకుని వెళ్ళండి. అండ్ వాటర్ బాటిల్స్ మర్చిపోకుండా క్యారీ చేయండి.
మాత్రం
అండ్ చిన్నపిల్లలు ఉంటే అస్సలు మర్చిపోకండి. చాలా దాహం వేస్తుంది పైకి ఎక్కేసరికి. ఇక్కడ మనం అయితే ఆ పైన ఒక ఫోర్ట్ ఉంది, అక్కడికి వెళ్ళాలండి. ఇక్కడ నుంచి స్టెప్స్ ఒక్కొక్క దుక్కున స్టెప్స్ ఉండవు అండ్ జారుతున్నట్టు ఉంటుంది. అండ్ ఆ పైకి వెళ్ళే కొలది, కార్నర్కి వెళ్ళే కొలది మనకి చాలా డేంజర్గా ఉంటుంది. అండ్ చిన్నపిల్లలు భయపడే వాళ్ళైతే అస్సలు వెళ్ళకండి, చాలా భయంగా ఉంది. ఇక్కడ ఈ పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. అది శిలతో ఉంటుంది. అండ్ ఈ ఫోర్ట్ వచ్చేసి 3000 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేశారంటండి. ఎన్నో రోజుల నుంచి ఉన్న ఫోర్ట్ ఇది. మొత్తం ఒకే రాతితో ఉన్న మూల చాలా బాగుంటుంది. మొత్తం మనకి చెట్లు అనేవి తక్కువగా కనిపిస్తాయి, రాయి అనేది ఎక్కువగా ఉంటుందండి. అండ్ ఈ కిందన వచ్చేసి పొలాలు, స్కూలు గట్రా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఫోటో దిగుతున్నారని చెప్పి మనము ఒక ఫోటో దిగుదామని చెప్పి అక్కడైతే కూర్చుని ఫోటో దిగానండి. కానీ నాకు చాలా భయం వేసింది. కొంచెం ఎదరికి కానీ కాలు జారితే ఇంకా డైరెక్ట్ కిందే ఉంటామండి. అంత స్లోప్గా ఉంటుంది. ఇంకా పట్టుకోవడానికి ఏమన్నా చెట్లు అవి కూడా ఉండవు. ఇంకా పడ్డామంటే డైరెక్ట్ ఇంకా కిందేనండి, ఉంటామో ఉండమో కూడా కన్ఫర్మేషన్ ఉండదు. ఇక్కడ ఈ పక్కన వాటర్ స్టోర్ చేసుకోవడానికి ఒక చిన్న చిన్న కాలువలా పెట్టుకున్నారండి. అప్పటి రోజుల్లో ఏమన్నా వాటర్ కావాలంటే రెయిన్ వాటర్ అట్లా వీళ్ళు ఇక్కడ స్టోర్ చేసుకుంటారు అనుకుంటా. లాస్ట్ టైము మేము రైనీ సీజన్లో వచ్చినట్టున్నామండి. అప్పుడు ఇక్కడ లోటస్ కూడా ఉన్నాయి. ఇలాంటివి ఓ 2-3 ఉన్నాయండి. లాస్ట్ టైం చాలా బాగుంది లోటస్తో. ఇప్పుడు కూడా కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నాయి ఇక్కడ. అప్పుడైతే ఎక్కువ వాటర్ ఉన్నాయి. ఇదిగోండి అక్కడొకటి, ఇలా 2 ఉన్నాయి. అక్కడ మొత్తం పైనుంచి వచ్చే వాటర్ అన్నీ ఇట్లా ఇక్కడ కలెక్ట్ చేసుకుంటారంట. పైన ఉన్నప్పుడు వాటర్ కింద నుంచి పైకి వాటర్ తీసుకెళ్ళాలంటే కష్టం కదా. సో ఆ టైంలో వీళ్ళకి వీళ్ళు ఇలా చిన్న చిన్న కాలువల టైప్లో చేసుకున్నారు. ఇది వచ్చేసి స్టెప్స్ అండి. వీళ్ళైతే ఇక్కడతో స్టాప్ అయిపోయారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేనేదో వెళ్ళిపోదాం అన్నట్టు ట్రై చేశాను, కానీ చెప్పాను కదా స్లిప్పర్స్ అస్సలు జారిపోయే స్లిప్పర్స్ వేసుకున్నాను నేను. ఇంకా పడిపోతానేమో అనిపించింది నాకైతే. వీళ్ళు మధ్య మధ్యలో కూర్చుని రెస్ట్ తీసుకుంటున్నారు నేను వచ్చేలాగా. నేనైతే చాలా స్లోగా ఎక్కాను. నాకు ఇప్పుడు కూడా కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టే అనిపించాయి. నాకు హైట్స్ అంటే పెద్ద భయం లేదు, కానీ ఇది జారుతున్నట్టు అదో రకం స్మూత్గా, బాగా స్మూత్గా ఉన్న ఫీల్ వస్తుందండి నడిచినప్పుడు.
ఒకవేళ
జారిపోతే పట్టుకోవడానికి కూడా ఏమీ లేదు, ఇంక డైరెక్ట్ కింద, ఇంక డైరెక్ట్ పైనుంచి కాల్ వచ్చేస్తుంది అని చెప్పి భయం వేసింది. ఆ టైంలో మా బుడ్డగాడు పుట్టిన తర్వాత కొంచెం మా ఇద్దరికి భయం అయితే స్టార్ట్ అయ్యిందండి లైట్గా. ఎక్కడికన్నా అదో తెలియని ఫీలింగ్ అంతే. అండ్ ఇక్కడ మేము కాసేపు రెస్ట్ తీసుకుని ఆరెంజెస్ పట్టుకెళ్ళాం కదా, అవి మేము తినేసి మా బుడ్డగాడికి అయితే బనానా ఇచ్చానండి. సో వాడు కూడా తినేసి కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా కూర్చుని మళ్ళీ పైకి ఎక్కాము. నేనైతే ఇక్కడ వరకు ఎక్కానండి. నాకు అప్పుడు కళ్ళు తిరిగి ఒక్కసారి జారినట్టు అనిపించింది. ఇంకా కింద పడిపోతానేమో అని ఇంక వద్దులే వెనక్కి వెళ్ళిపోవడం బెటర్ అని చెప్పి ఇంక వెళ్ళిపోయాము. అండ్ ఆ కార్నర్ కూడా చాలా డేంజర్ అండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది పైకి, బాగా పైకి, ఇంక దాంతోటే లాస్ట్ అండి. ఈ పైన ఎక్కేస్తే ఇంక అంతే, మనకి దూరం నుంచి కనిపించేది బయట నుంచి ఇదే కనిపిస్తుందండి. ఇక్కడ టవర్ కూడా ఉంది, ఫోన్ టవర్ అనుకుంటా. అండ్ ఈ పైనుంచి మొత్తం ఈ చుట్టుపక్కల ఈ విలేజ్ మొత్తం కనిపిస్తుంది అనుకుంటండి. ఎవరన్నా మేబీ యుద్ధం టైంలో ఎటువైపు నుంచి అటాక్ చేస్తున్నారో తెలియడానికి ఇది వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకున్నట్టున్నారండి ఆ టైంలో. ఇక్కడ స్టే చేయడానికి కూడా ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా ఎవరన్నా ఏ టైప్ నుంచి ఎవరు అటాక్ చేస్తున్నారో మొత్తం వ్యూ అంతా కనిపించేటట్టు అది అక్కడ ఏదో ఉందండి. అది మేబీ పిరంగి అంటారు కదా, అది మేబీ నాకు కరెక్ట్గా తెలియదు. అండ్ ఇదొకటి ఏదో ఉండేటట్టు ఉంది. బట్ అక్కడ నేను ఏంటని చూద్దాం అనుకుంటే అక్కడ ఒక కుక్క ఏదో దాన్ని ఏదైనా చేయడానికి వస్తున్నామేమో అని చెప్పి అది అరిచేసింది బాగా. ఈ కొండ వచ్చేసి తెలంగాణలోనే ఎత్తైన కొండ అంటండి. ఇది 610 మీటర్ల ఎత్తులో ఉంది ఈ కొండ వచ్చేసి. సో తెలంగాణలోనే ఎత్తైన శిఖరం అంటారు కదా, ఆ టైప్లో ఇది ఫస్ట్ అండి. ఇది ఈ మౌంటైన్ని బయట నుంచి దూరం నుంచి చూస్తే మనకి సౌత్ టు వెస్ట్ చూస్తే మనకి తాబేల్లా కనిపిస్తుందంటండి. అండ్ పడుకున్న ఏనుగులా కూడా కనిపిస్తుందంట. ఒకసారి మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, అలా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత సెర్చ్ చేస్తే ఇదేంటి అని చెప్పి అప్పుడు దాంట్లో ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాలి, ఆ డైరెక్షన్లో చూడాలి. మీరు వెళ్ళారా ఈ ప్లేస్కి? ఎవరన్నా వెళ్తే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎంతమంది వెళ్ళారో. అండ్ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, ఫొటోస్కి అయితే నెంబర్ 1 ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. ఏదో వేరే దాంట్లోకి వెళ్ళినట్టు అనిపించింది నాకు ఈ పైకి వెళ్తే. అండ్ పైనుంచి కిందకి వెళ్ళడానికి, అంటే కొంచెం కిందకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి ఇంకా పైకి వెళ్ళడానికి కూడా ఉన్నాయండి స్టెప్స్. పిల్లర్స్ ఉన్నాయి, ఆ పిల్లర్స్ మధ్యలోంచి స్టెప్స్ ఉన్నాయి. ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. మొత్తము ఈ ఊరంతా కనిపిస్తుంది. అండ్ ఈ పక్కన ఒక కాలువ కూడా ఉంది. ఇది పైకి స్టెప్స్ ఎక్కిన తర్వాత అండి. ఇది ఇంకా పీక్, ఇంకా దీనికి మించి ఇంకా వెళ్ళడానికి ఏం లేదు. అండ్ ఎవరైనా కెమెరా కానీ తెచ్చుకుంటే దానికి ఒక 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. బ్యాగ్లో పెట్టుకుంటే మేబీ వాళ్ళకి తెలియదు కదా. అండ్ బ్యాగ్స్ కూడా మనం పైకి తీసుకెళ్ళిపోవాలి. సో లగేజ్తో రాకండి ఇక్కడికి. కార్లో వచ్చే వాళ్ళకి ప్రాబ్లం లేదు, బైక్ మీద వచ్చే వాళ్ళకి లగేజ్ అయితే అక్కడ పెట్టుకోరు. రిక్వెస్ట్ చేస్తే మేము లంచ్ బాక్స్ అక్కడ పెట్టుకొని ఇచ్చారు. అండ్ బ్యాగ్ అయితే అక్కడ పెట్టుకోవడానికి లేదండి, వాళ్ళు రెస్పాన్సిబుల్ కాదంట. సో ఏమన్నా రావాలి అనుకుంటే కొంచెం ఫ్రీగానే రండి. ఆ లగేజ్ గట్టా పైకి మోసుకుని వెళ్ళాలంటే పాసిబుల్ అవ్వదు, చాలా వెయిట్ ఉంటుంది కదా. అండ్ ఈ పీక్ ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంది మొత్తం ప్లేస్ అంతా. మేము పైకి ఎక్కేటప్పటికి ఒక 3 o'clock అయినట్టుందండి. అంతే, మొత్తం మంచు పట్టేసి చాలా చల్లగా అయిపోయింది. నేను కిందకి స్టెప్స్ ఉన్నాయని చెప్పాను కదా, జస్ట్ ఒక ఫ్లోర్ కిందకి అన్నట్టుంది. ఇక్కడ భలే ఉందండి, ఫొటోస్ దిగాను, భలే అనిపించింది. అండ్ మేము ఇప్పుడు కిందకి దిగిపోతున్నాము. అంత పైకి అయితే ఎక్కాము. దిగేటప్పటికి నీరసం వచ్చేసింది. తెచ్చుకున్న వాటర్ బాటిల్ కూడా ఖాళీ అయిపోయినాయి. ఒక 3 లీటర్స్ వరకు పట్టుకెళ్ళాము, మోసుకెళ్ళాము. ఇక్కడ చూసారా, ఇది భలే కనిపిస్తుంది. లాస్ట్ టైం అయితే నెంబర్ 1 ఉంది. రైనీ సీజన్లో వచ్చిన మూలని మేము. అండ్ ఎవరో ఒక చిన్న బాబు ఇలా పడుకుని ఫొటోస్ దిగాడంటే, ఇప్పుడు ఆ పొజిషన్లో మా బుడ్డగాడికి కూడా సేమ్ పొజిషన్లో ఫొటోస్ కావాలి, నన్ను ఫొటోస్ తీయండి అని చెప్పి పడుకున్నాడు అక్కడ. అండ్ ఇది వచ్చేసి మేము ఎక్కేటప్పుడు డైరెక్ట్ పైకి ఎక్కేసాము. ఇక్కడ ఒక ప్లేస్ ఉంది అండ్ టెంపుల్ ఉంటుంది ఆంజనేయ స్వామిది, చిన్నది రాతి మీద చెక్కి. ఇక్కడ కూర్చుని మా ఊడైతే పూజలు కూడా చేసేసాడు ఇక్కడ కాసేపు. అండ్ దూరం నుంచి వ్యూ అయితే ఇదండి, చాలా బాగుంటుంది.
అండ్
ఈ ప్లేస్ కూడా అడ్వెంచర్స్ చేయడానికి బెస్ట్ ప్లేస్ అండి. ఇక్కడ క్లైంబింగ్ స్కూల్ కూడా ఉన్నట్టుంది. మేము ఎక్కేటప్పుడు చూసాము, క్లైంబ్ చేస్తున్నారు చాలామంది. అండ్ అక్కడ బోర్డు కూడా పెట్టారు, ఎవరికన్నా మీకు ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి కనుక్కోండి. అది ఇక్కడ పక్కనే స్కూల్ కూడా ఉన్నట్టుందండి, దాంట్లో నేర్పిస్తున్నట్టున్నారు ఎట్లా క్లైంబ్ చేయాలని చెప్పి. క్లాసెస్ ఏవో జరుగుతున్నాయి. సో మీకు ఏమన్నా బయట వేరే వేరే దుక్కులన చాలా దుక్కులు ఉంటాయి కదా, స్పెషల్గా మనం ఆ అడ్వెంచర్స్ చేయాలంటే అక్కడికి వెళ్ళాలి. సో ఇదైతే రాకే మొత్తం అంతా రాకే మూల ఈజీగా క్లైంబ్ చేయొచ్చు అనుకుంటండి. ఒకసారి మీరు ఆ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోండి, యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే. That's all for today video. And ఇక్కడ ఈ పార్లమెంట్ అయితే చాలా బాగుందండి, నేను అసలు ఎప్పుడు చూడలేదు. ఈ సైడ్ వెళ్ళాం కానీ అంతగా అబ్జర్వ్ చేయలేదు. అండ్ నైట్ టైము ఈ లైట్స్తో చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం విజిట్ చేయండి.
మన ఛానల్ని